అనకాపల్లి జిల్లా నాకపల్లి మండలం రాజయ్యపేట గ్రామస్తుల ఆందోళనపై రాష్ట్ర హోం మంత్రి అనిత స్పందించారు బల్క్ డ్రగ్ పార్కు వ్యతిరేకంగా గ్రామస్తులు చేస్తున్న ధర్నా విషయం తనకు తెలిసిందేనని మంత్రి స్పష్టం చేశారు ఇప్పటికే గ్రామ ప్రజలతో రెండు మూడు సమావేశాలు నిర్వహించిన విషయాన్ని గుర్తు చేశారు మీ గ్రామానికి రావడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు గెలిపించకపోతే నేను ఎమ్మెల్యే మంత్రి ఉండేదాన్ని కాదు అని మంత్రి తెలిపారు ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా రావడం సాధ్యం కాకపోయినా సమావేశాలు ముగిసిన వెంటనే గ్రామానికి వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకుంటానని హామీ ఇచ్చారు అలాగే గ్రామస్తుల డిమాండ్లను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానని మంత్రి అనిత భరోసా ఇచ్చారు అందరికీ నమస్కారం రాజేపేట గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అమ్మ మీ అందరూ నాకు తెలుసు మీరందరూ కూడా బల్క్డోగ్ విషయంలో కొంత ధర్నాలు చేయటం అదేవిధంగా ఈరోజు మీరందరూ కూడా ధర్నాలు చేయడానికి ఈరోజు బయటికి రావడం కూడా జరిగింది అయితే నేను మీ అందరితోని కూడా రెండు మూడు మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరిగింది అయితే మీ దగ్గరికి విలేజ్లోకి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది ఎందుకంటే మీరందరూ గెలిపిస్తే గెలిచి ఈ రోజు నేను ఒక హోమ్ మినిస్టర్ పొజిషన్లో మీరందరూ కూర్చోబెడితే నేను కూర్చోగలిగాను ఈరోజు మీ అందరూ ఓట్లు వేసి గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ రోజున నేను ఇక్కడ కూర్చోబెట్టారు కాకపోతే మీ అందరి దగ్గరికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు కేవలం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న కారణంగా మాత్రమే నేను మీ దగ్గరికి రాలేకపోయాను కంపల్సరీగా అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే నేనే విలేజ్ లోకి వస్తాను మీ అందరితోనే కూడా మాట్లాడతాను మీ అందరూ సాధక బాధలు కూడా వింటాను మీరు మన అందరం కూడా ఒక కమిటీ కింద ఏర్పడి మీ తాలూకా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొద్దాం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని విని దాని దానికి అనుగుణంగా మనందరం కూడా ఫాలో అవుదామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఏ రోజైనా మీ అందరి బాగు కోరి మీ అందరి అభివృద్ధి కోరే నేను ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ అసెంబ్లీ కాగానే మీ అందరి దగ్గరికి వచ్చి ఊర్లోకి వచ్చి మీ అందరితోని కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ